Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి Narendra Modi రైతులకు శుభవార్త చెప్పారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 16వ విడత నిధులను విడుదల చేశారు. మహారాష్ట్ర నుంచి 16వ విడత నిధులు రైతుల ఖాతాల్లో జమ చేశారు. 9 కోట్ల మంది రైతులకు 21,000 కోట్ల రూపాయల నగదు బదిలీ రిమోట్ బటన్ను నొక్కడం ద్వారా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 16వ విడత విడుదల చేశారు. కేంద్ర ప్రభుత్వం అన్నదాతలకు సాయం చేసేందుకు 2019లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకంలో భాగంగా 4 నెలలకు 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయల రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పటికే ఈ పథకం కింద 15 విడతలుగా 30,000 రూపాయలు అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో జమ చేశారు. 2023 నవంబర్లో పీఎం కిసాన్ 15వ విడత నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. అప్పుడు 8 కోట్ల మంది రైతుల ఖాతాల్లో 18,000 కోట్లు జమ చేశారు. తాజాగా 16 విడత డబ్బులను కూడా రైతుల ఖాతాల్లో జమ చేశారు. రైతులు తమకు డబ్బులు వచ్చాయో లేదో తెలుసుకోవచ్చు. రైతులు ముందుగా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. వెబ్సైట్లో ఫార్మర్స్ కార్నర్ ఉంటుంది. అందులో eKYC, new farmer registration, beneficiary list, know your స్టేటస్తో పలు ఆప్షన్స్ ఉంటాయి. బెనిఫిషియరీ లిస్ట్పై క్లిక్ చేయాలి. అందులో మీ మీ రాష్ట్రం, జిల్లా, సబ్ జిల్లా, బ్లాక్, విలేజ్ అడుగుతుంది. అవన్నీ ఎంపిక చేయాలి. తర్వాత గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయాలి. అప్పుడు లిస్ట్ వస్తుంది. లిస్టులో మీ పేరుంటే మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. పీఎం కిసాన్ పథకం కింద డబ్బులు రావాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. 16వ విడత కూడా ఈకేవైసీ చేసుకున్న వారికే వచ్చాయి. ఇప్పటికీ ఈకేవైసీ చేసుకోకుంటే వెంటనే పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. అప్పుడు మీ ఫోన్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ అథెంటిఫికేషన్ ఓటీపీ వస్తుంది. అది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. అప్పుడు ఈకేవైసీ ప్రక్రియ పూర్తయినట్లు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.